Praise the lord. ఆదికాండము ముప్పై ఒకటి నుంచి నలభై అధ్యాయాలలో ప్రశ్నలు మరియు సమాధానములు. మొదటి ప్రశ్న, యాకోబు ఎవరి ముఖం చూచినప్పుడు అది నిన్న మొన్న ఉండినట్లు లేదు? ఆప్షన్ ఏ ఏశావు, ఆప్షన్ బి లాబాను, ఆప్షన్ సి యోసేపు, ఆప్షన్ డి ఇస్సాకు. The correct answer is option B Laban. రెండవ ప్రశ్న, లాబాను యాకోబు జీతంను ఎన్నిసార్లు మార్చెను? ఆప్షన్ ఏ పదిసార్లు, ఆప్షన్ బి పదిహేను సార్లు, ఆప్షన్ సి ఇరవై సార్లు, ఆప్షన్ డి ఇరవై ఐదు సార్లు. The correct answer is option A పది సార్లు. మూడవ ప్రశ్న, లాబాను ఇంటి వద్దనున్న గృహ దేవతలను దొంగిలించింది ఎవరు? ఆప్షన్ ఏ లేయా, ఆప్షన్ బి రాహేలు, ఆప్షన్ సి రిబ్కా, ఆప్షన్ డి మిల్కా. The correct answer is option B రాహేలు. నాలుగవ ప్రశ్న, రాహేలు విగ్రహములను తీసుకుని ఎక్కడ దాచిపెట్టెను? ఆప్షన్ ఏ గుడారములలో, ఆప్షన్ బి గాడిద సామాగ్రిలో, ఆప్షన్ సి భూమిలో, ఆప్షన్ డి ఒంటె సామాగ్రిలో. Correct answer is option D ఒంటె సామాగ్రిలో. ఐదవ ప్రశ్న, యాకోబు ఎన్ని ఏండ్లు కొలువు చేసెను? ఆప్షన్ ఏ పద్నాలుగు, ఆప్షన్ బి ఇరవై, ఆప్షన్ సి ఇరవై నాలుగు, ఆప్షన్ డి ఇరవై ఎనిమిది. The correct answer is option B ఇరవై. ఆరవ ప్రశ్న, యాకోబును ఎదుర్కొనుటకు ఏశావు ఎంతమందితో వచ్చెను? ఆప్షన్ ఏ వంద మంది, ఆప్షన్ బి రెండు వందల మంది, ఆప్షన్ సి మూడు వందల మంది, ఆప్షన్ డి నాలుగు వందల మంది. The correct answer is option D నాలుగు వందల మంది. ఏడవ ప్రశ్న, యాకోబు దేని సహాయముతో యొర్దాను దాటెను? ఆప్షన్ ఏ పడవ, ఆప్షన్ బి రుమాలు, ఆప్షన్ సి చేతికర్ర, ఆప్షన్ డి బోడ. The correct answer is option C చేతికర్ర. ఎనిమిదవ ప్రశ్న, ఇజ్రాయేలు పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ దేవునితో పోరాడువాడు, ఆప్షన్ బి దేవుని ముఖం, ఆప్షన్ సి దేవుని మందిరం, ఆప్షన్ డి దేవుని హస్తం. The correct answer is option A దేవునితో పోరాడువాడు. తొమ్మిదవ ప్రశ్న, పెనూయేలు పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ దేవునితో పోరాడువాడు, ఆప్షన్ బి దేవుని ముఖం, ఆప్షన్ సి దేవుని మందిరం, ఆప్షన్ డి దేవుని హస్తం. The correct answer is option B దేవుని ముఖం. పదవ ప్రశ్న, ఇజ్రాయేలీలు డాష్ గూటి మీదనున్న తుంటి నరం తినరు. ఆప్షన్ ఏ మెడ, ఆప్షన్ బి కాళ్ళు, ఆప్షన్ సి చెయ్యి, ఆప్షన్ డి తొడ. The correct answer is option D తొడ. పదకొండవ ప్రశ్న, యాకోబు తన సహోదరుని సమీపించే వరకు ఎన్నిసార్లు నేలను సాగిలపడెను? ఆప్షన్ ఏ ఐదు సార్లు, ఆప్షన్ బి ఆరు సార్లు, ఆప్షన్ సి ఏడు సార్లు, ఆప్షన్ డి ఎనిమిది సార్లు. The correct answer is option C ఏడు సార్లు. పన్నెండవ ప్రశ్న, రిబ్కా దాది పేరు ఏమిటి? Option A Milcah, option B Naomi, option C Miriam, option D Deborah. The correct answer is option D Deborah. పదమూడవ ప్రశ్న, రిబ్కా దాది అయిన దెబోరా చనిపోయి ఎక్కడ పాతిపెట్టెను? ఆప్షన్ ఏ మస్తకి వృక్షం, ఆప్షన్ బి సింధూర వృక్షం, ఆప్షన్ సి పిచుల వృక్షం, ఆప్షన్ డి దేవత వృక్షం. The correct answer is option B సింధూర వృక్షం. ఎదోమీయులకు మూల పురుషుడు ఎవరు? ఆప్షన్ ఏ ఎలీఫజు, ఆప్షన్ బి ఏశావు, ఆప్షన్ సి ఏసేరు, ఆప్షన్ డి ఎదోము. The correct answer is option B ఏశావు. పదిహేనవ ప్రశ్న, యాకోబు తన కుమారులలో ఎక్కువగా ఎవరిని ప్రేమించెను? ఆప్షన్ ఏ రూబేను, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి యోసేపు, ఆప్షన్ డి బెన్యామీను. The correct answer is option C యోసేపు. పదహారవ ప్రశ్న, ఇదిగో నేను మరి ఒక కల కంటిని, అందులో సూర్యచంద్రులను పదకొండు నక్షత్రములను నాకు సాష్టాంగపడెనని చెప్పింది ఎవరు? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి దానియేలు, ఆప్షన్ సి యోసేపు, ఆప్షన్ డి బెన్యామీను. Correct answer is option C యోసేపు. పదిహేడవ ప్రశ్న, యోసేపును అతని సహోదరులు ఎవరికి అమ్మివేసెను? ఆప్షన్ ఏ ఎదోమీయులు, ఆప్షన్ బి మిద్యానీయులు, ఆప్షన్ సి అమ్మోనీయులు, ఆప్షన్ డి ఇష్మాయేలీయులు. Correct answer is option D ఇష్మాయేలీయులు. పద్దెనిమిదవ ప్రశ్న, యోసేపును ఎన్ని తులముల వెండికి అమ్మివేసెను? ఆప్షన్ ఏ పది తులములు, ఆప్షన్ బి ఇరవై తులములు, ఆప్షన్ సి ముప్పై తులములు, ఆప్షన్ డి నలభై తులములు. The correct answer is option B ఇరవై తులములు. పంతొమ్మిదవ ప్రశ్న, యూదా కోడలు ఎవరు? ఆప్షన్ ఏ షూయ, ఆప్షన్ బి తామరు, ఆప్షన్ సి దెబోరా, ఆప్షన్ డి నయోమి.
The correct answer is option B Tamar. Thank you.